మన ముందర ఉన్నారంటే మన అదృష్టంగా భావిస్తున్నాం. పార్టీ అతనికి చేయూతగా 50,000 రూపాయలు చెక్కును నాయకుల చేతుల మీదుగా రవి సార్ గారు, మన్సూర్ అహ్మద్ గారు, అగ్రవాస్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు.
తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ఏర్పడిన తర్వాత ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అరాచకాలు, హత్యాకాండ, దౌర్జన్యాలు చాలా ఎక్కువైపోయినాయి. దానిలో భాగంగా కదిరిలో, కదిరి నియోజకవర్గం తలుపుల మండలంలో గరికపల్లిలో మన చిన్న కృష్ణారెడ్డి అన్నకు దాడి జరిగింది. అదే కాకుండా మన సోషల్ మీడియా కన్వీనర్ అంజద్ అన్న పైన కూడా దాడి జరిగింది. మొదటిసారిగా ఎలక్షన్ తర్వాత మన నాయకులు జగన్మోహన్ రెడ్డి సార్ పులివెందులకు వచ్చినప్పుడు నేను పోవడం జరిగింది. దాని ముందే ఈ రెండు దాడులకు రిలేటెడ్ ఏవైతే వీడియోస్ ఉన్నాయో మరియు ఫొటోస్ ఉన్నాయో నేను పంపడం జరిగింది. మళ్ళీ నేను పులివెందులకు పోయిన తర్వాత సార్ అడిగినారు, ఏం జరిగింది ఏమంటే ఇదంతా చూపించడం జరిగింది. దానికి గాను ఆయన స్పందించి తప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున వాళ్ళకు సహాయం చేస్తాం, అండగా నిలబడదామని వాళ్ళు ఆ రోజు చెప్పినారు. ఆయన ఆ రోజు చెప్పిన విధంగా 50,000 ఆర్థిక సహాయం మన పార్టీ ఈరోజు రెండు చెక్కులు వాళ్ళకు అందజేస్తా ఉంది. అదే కాకుండా ఏవేవే గొడవలు జరిగినాయో, ఎక్కడెక్కడ దాడికి దిగినారో వాళ్ళకి తప్పకుండా వాళ్ళ అన్ని డీటెయిల్స్ మేము తప్పకుండా పార్టీకి పంపుతాం. అక్కడి నుంచి వారికి ఏ సహాయం అందజేయాలో అవన్నీ దానికి కానీ మేమంతా తోడ్పడతామని, అదే కాకుండా పార్టీ కార్యకర్తలకు మరియు వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు మేమంతా అండగా ఉంటామని మేము జగన్మోహన్ రెడ్డి సార్ కూడా విన్నవిస్తాం. అదే కాకుండా మేమంతా తప్పకుండా అండగా ఉంటాం. ఏ మీకు ఆపద వచ్చినా, ఏ కష్టం వచ్చినా మాలో మీరు ఫోన్ చేయండి. మీ దగ్గర మా అందరి నంబర్లు ఉన్నాయి. మేమందరూ తప్పకుండా మీకు అండగా నిలబడతాం. అది ఆర్థికంగా కానీ మీకు వేరే విధంగా కానీ మేము ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటామని మేము భరోసా ఇస్తున్నాం. మీకందరికీ తెలుసు, ఈ నెల 24వ తేదీ ఢిల్లీలో ధర్నా జరిగింది. దానికి గాను నేను, వజ్రభాస్కర్ రెడ్డి అన్న, పూల శ్రీనివాస రెడ్డి అన్న, చంద్రబాషా అందరూ మేము ఆ ధర్నాకు మేము పోయినాం. అక్కడ పోయిన తర్వాత ఇక్కడ ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాల గురించి ఓ టీవీ పైన డిస్ప్లే చేసి ఈ దేశంలో ఉన్న ప్రధాన పార్టీలన్నీ వాళ్ళు వచ్చినారు, నాయకులు వచ్చి చూసి వాళ్ళంతా ఒక ఒపీనియన్కి వచ్చినారు. ఏమంటే ఆంధ్ర రాష్ట్రం బీహార్ కన్నా చాలా అధ్వానంగా తయారైంది, కాబట్టి త్వరలోనే రాష్ట్రపతి పాలన విధించాలని వాళ్ళందరూ వాదన చేసినారు. మా జగన్మోహన్ రెడ్డి సార్ కూడా ప్రతి ఒక్కరికి వివరించి చెప్పినారు ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. దాని తర్వాత 2019లో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇలాంటి వాతావరణం ఎక్కడా లేదు. 5 సంవత్సరాలు చాలా పీస్ఫుల్గా, ఎందుకంటే ఎలక్షన్ అనేది ఎలక్షన్ టైంలోనే, దాని తర్వాత ప్రజలందరూ మనోళ్ళే, మన రాష్ట్ర ప్రజలు అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఏ రోజు ఎక్కడా ఏ గలాటా జరగలేదు. కానీ అదే 2024 వచ్చిన తర్వాత లేనిపోని అరాచకాలు, దౌర్జన్యాలు, హత్యాకాండాలు, ఫోన్లు చేసి భయపెట్టించాము, ఏమేమో జరుగుతున్నాయి. ఇలాంటి వాతావరణం మేము 5 సంవత్సరాలు మా ప్రభుత్వంలో ఎప్పుడూ జరగలేదు. అది మేము ప్రధాన పార్టీల నాయకులకు ప్రతి ఒక్కరికి వివరించినాం. వాళ్ళకు కూడా తెలుసు జగన్మోహన్ రెడ్డి సార్ ఎంత డీసెంట్గా 5 సంవత్సరాలు పరిపాలించినారు. అందువల్లనే 40% ఓట్ షేర్ అనేది వచ్చింది. మేమంతా ఓడిపోయిండేది దాదాపు 32 కాన్స్టిట్యున్సీలో 3,400తో, 3,000 4,000తో ఓడిపోయినాం. మిగతా అవన్నీ 5,000 నుంచి 10,000 వరకు 60, అంటే మేము దాదాపు 10,000 లోపల 70 సీట్లు మేము వచ్చి ఓడిపోయినాం. మేము 80 సీట్లు, 90 సీట్లు వచ్చినా కానీ 90 సీట్లు ప్రభుత్వం అది ఏర్పడేదే. కాబట్టి మా వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా పటిష్టంగా ఉంది. రాబో రోజుల్లో అప్పుడే తెలిసిపోయింది కూటమి ప్రభుత్వం ఎలా రూలింగ్ చేస్తూ ఉంది. మేము అమ్మఒడి ఇస్తామంటే తల్లికి వందనం వందనం అని చెప్పినారు. ఇప్పుడు తల్లికి వందనం పోయి వేరేది పంగనామాలు పెడుతున్నారు. ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రజలు ఏమేమి జరుగుతూ ఉందో ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు. వాళ్ళు ఏదో అత్యాశతో ఓటు వేసినారు. మనకు తల్లికి వందనం వస్తుంది, 1500 ఇంట్లో ఎంతమంది వస్తే 1500 చెప్పున వస్తుంది, అది ఇది అని. కానీ ఏ ఒక్కటి రాలేదు. అప్పుడే ఒకటి నెలలోనే ఈ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిపోయింది. కాబట్టి మేమంతా కలిసికట్టుగా ఉండి రాబో రోజుల్లో పార్టీని పటిష్టపరిచి మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత తప్పకుండా మన ప్రభుత్వం ఏర్పడుతుంది. జగన్మోహన్ రెడ్డి సార్ సీఎం అవుతారు. దాని తర్వాత మేము ఎంత పీస్ఫుల్గా 5 సంవత్సరాలు ప్రభుత్వం నడుపుతామనేది మున్ముందు ప్రతి ఒక్కరు చూస్తారు. కాబట్టి మీరందరూ మీరు ఏమీ భయపడే అవసరం లేదు. మీరంతా చాలా అధైర్యంగా ఉండండి. మేమంతా మీతో అండగా ఉంటాం. అదే కాకుండా రాబో రోజుల్లో కలిసికట్టుగా మేము పార్టీని ముందర నడిపిద్దాం. మేము కూడా ఫోన్లు చేసి తప్పకుండా ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఇస్తామని సభాముఖంగా చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కదిరి నియోజకవర్గ ప్రజలకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇన్ఛార్జ్ మిత్రుడు మక్బూల్ భాయ్ గారికి, మాజీ శాసనసభ్యులు అత్తర్ చాంద్ బాషా గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, నా సోదరుడు శ్రీనివాస్ రెడ్డి గారికి, మరో సోదరుడు వజ్ర భాస్కర్ రెడ్డి గారికి, బాబ్జాన్ గారికి, ఫయాజ్ అహ్మద్ గారికి, మురళీ కౌన్సిలర్ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి కౌన్సిలర్లకు, ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, పార్టీ మండల కన్వీనర్లకు, మొన్న జరిగినటువంటి ఎన్నికలలో పార్టీ అభ్యర్థి అయినటువంటి మక్బూల్ గారిని గెలుపు అంచుల వరకు తీసుకుపోయినటువంటి కార్యకర్తల దేవుళ్ళందరికీ కూడా తల వంచి నమస్కరిస్తూ, ఈరోజు నేను ప్రగాఢంగా బాగా అనుకున్నా మొన్న జరిగిన ఎన్నికల్లో ఆ రోజు ఇమీడియట్గా ఒక మైనార్టీలకు సంబంధించిన ఒక సబ్జెక్ట్ పైన మాట్లాడాలని సెంట్రల్ పార్టీ ఆదేశిస్తే ఆ రోజు నేను హిందూపూర్ నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమాలు మడకశిర, హిందూపూర్ కంప్లీట్ చేసుకుని ఇక్కడికి రాత్రి 10:30కు వస్తే దాదాపు 2000 మంది ఉన్నారు ఇక్కడ ఇదే కార్యాలయంలో. నేను ఆ రోజు మనసులో వెంటనే అనుకున్నా, ఖచ్చితంగా మక్బూల్ ఈసారి 100కి 1000% గెలుస్తాడు. నాకు ఇంకొక నమ్మకం ఏమంటే 2014వ సంవత్సరంలో మేమందరం, నేను కానీ అత్తర్ చాంద్ బాషా కానీ మేమందరూ ఆ రోజు శాసనసభ స్థానానికి పోటీ చేసినప్పుడు 14 నియోజకవర్గాల్లో కేవలం 2 నియోజకవర్గాలు మాత్రమే గెలిచాయి. ఒకటి అత్తర్ చాంద్ బాషా గారు, ఇంకొకటి విశ్వేశ్వరరెడ్డి గారు. మరి పార్టీ కొత్తగా స్థాపించినటువంటి ఆ రోజుల్లోనే అత్తర్ చాంద్ బాషా గారికి ఇక్కడ ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి, అభిమానులు అయితేనేమి ఆయన గెలుపుకు విశేషంగా కృషి చేసి గెలుపుని అందించినారు. 19లో అదే రకంగా పార్టీ అభ్యర్థిని గెలిపించినారు. 24లో సత్యసాయి జిల్లాలో నాకు బాగా నమ్మకం కలిగినటువంటివి 3 నియోజకవర్గాలు, కదిరి, ధర్మవరము, మడకశిర. ఈ 3 నియోజకవర్గాలు 100కి 1000% మనం గెలుస్తున్నామనే విషయాన్ని కూడా పార్టీ వారు నన్ను అడిగినప్పుడు నేను మీ జిల్లా నుంచి ఎన్ని గెలుస్తున్నానంటే ఈ 3 అయితే 100కి 100% గెలుస్తున్నాం, పుట్టపర్తి గెలుపు అంచుల్లో ఉంటుంది అనే మాట నేను చెప్పడం జరిగింది. కానీ మనం ఒకటి అనుకుంటే దేవుడు ఇంకోటి అనుకుంటాడు. కానీ ఈరోజు గెలుపు సాధించిన వాళ్లకు అది గెలుపు కానే కాదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే నా స్వశక్తితో నా పార్టీ బలంతో నేను గెలిచినప్పుడు అది గెలుపు అవుతుంది. తగుదనమ్మా అని 5 సంవత్సరాలు మన పార్టీ ద్వారా పదవి అనుభవించి, నాకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు 2 సార్లు నాకు టికెట్ ఇవ్వాల, 19లో కానీ 24లో కానీ. నేనేమి పార్టీకి మోసం చేయలే. 19లో ఆ రోజు ఎవరైతే పార్టీ అభ్యర్థిగా నిలబెట్టినారో ఇక్బాల్ గారిని, నేను నా ఇంట్లో కూర్చొని అన్నా తప్ప నేను ఆ భగవంతుని పైన ఒట్టేసి చెప్తా ఉన్నా, నేను ఆయనకు వ్యతిరేకంగా నేను పనిచేయలే. నేను నిజంగా ఆయన వ్యతిరేకంగా పనిచేసింటే ఆయనకు 72,000 ఓట్లు వచ్చినాయి, 30,000 ఓట్లు కూడా ఆయన తెచ్చుకునేవాడు కాదు. ఇది వాస్తవమైన మాట నేను చెప్తాను. ఎందుకు ఈ మాట ఈ సందర్భంగా చెప్తాను అంటే, ఒక్కొక్కసారికి ఒక్కొక్కరికి అధికారం రావాలి, అది మంచి పద్ధతి కూడా. ఈరోజు మన మక్బూల్ గారికి పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంది. గతంలో శాసనసభ్యుడిగా ఉన్న వారికి కూడా అవకాశం ఉండాలి, ఏదో రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తారని నేను బాగా నమ్మిన. కాబట్టి ఆయన ఆవేశంలో తప్పులు చేయడం వల్ల ఈరోజు ఇంకొకరికి మనం అవకాశం ఇవ్వడం జరిగింది. మనం ఏదన్నా భేదాభిప్రాయాలు ఉంటే మనం మనం కొట్లాడుకోవచ్చు, తన్నుకోవచ్చు, చంపుకోవచ్చు, ఇబ్బంది ఏంలా, అది మొగోని పని. ఇప్పుడు జరిగింది అయితే నాకు నిజంగా బాధ కలిగించే అంశం అని తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి ఇంతకుముందు శ్రీనివాసరెడ్డి గారు ఒక మాట అన్నారు, నా మనసులో మాట అది. నాకు సంబంధించిన సత్యసాయి జిల్లాకు సంబంధించిన 7 నియోజకవర్గాల్లో నేను గతంలో 3 సార్లు శాసనసభ స్థానానికి పోటీ చేసినప్పుడు 3 సార్లు ఓడిపోయిన వారం లోపలే దాదాపు 5,000 నుంచి 6,000 మందికి తక్కువ కాకుండా కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకందరికీ కూడా మామూలు భోజనాలు కూడా పెట్టలే, నాన్ వెజిటేరియన్లో పెట్టి వాళ్ళని మళ్ళా యుద్ధానికి తయారు చేస్తూ 2 విషయాలు నేను అనుకున్నా ఆ రోజు 3 ఎలక్షన్లలో కూడా. ఒకటి, కష్టపడిన దానికి నేను వాళ్ళకు ధన్యవాదాలు చెప్పే కార్యక్రమం. రాబోయే 5 సంవత్సరాలు ఆ కష్టాన్ని ఎదుర్కొనే దానికి మనమందరూ కలిసి ఈ రకంగా ప్రణాళిక వేసుకొని ముందుకు వెళ్లాల్సిన బాధ్యత ఉంది కాబట్టి అవన్నీ చర్చించుకోవాలనే ఉద్దేశంతో ఆ 3 ఎలక్షన్లో కూడా నేను అదే రకంగా చేసిన. నేను ఇంతకుముందు దారిలో కారులో వచ్చేటప్పుడు కూడా ఇక్కడ మక్బూల్ గారికి కూడా ఆ మాట చెప్దాం అనుకుంటున్నా. అందులో ఒక శ్రీనివాస్ రెడ్డి గారు మంచి సలహా ఇచ్చినారు. భవిష్యత్తులో 7 నియోజకవర్గాల్లో కార్యకర్తల సమావేశం అట్లా ఇట్లా కాదు, మనకు వచ్చే ఆ మీటింగ్ వల్లనే ఈరోజు పాలకపక్షం మన జోలికి రావాలన్నా మనకు ఇబ్బంది పెట్టాలన్నా ఒకటికి 10 సార్లు ఆలోచన చేయాలి. మనం ఇట్లా ఉంటే భయపడతారు, ఇట్లా ఉంటే ఎవరు కూడా భయపడరు. మనకు ఎవరైనా ఎక్కడైనా భేదాభిప్రాయాలు ఉంటే అభ్యర్థి మమ్మల్ని పట్టించుకోలేదనో, మాతో మాట్లాడలేదనో, మాకు
ముందే చెప్పి ఉంటే, కొద్దిగా ఇన్ఫార్మ్ చేస్తుంటే ఈ 50 మందో 100 మందో కాకుండా నీ ముందర కొన్ని వేల మంది కూర్చొని మా వరకు పెట్టుండాలి అన్నా కార్యకర్తలకి మీరు దశ దిశ నిర్దేశం చూపించి మేము మీకు అండగా ఉన్నాము అని చెప్పేదానికి భారీ వేదిక కార్యకర్తల మీటింగ్ పెట్టి చెప్పింటే బాగుండేదేమో. నాకు తెలిసి సాక్షాత్తు నాకు కూడా ఇప్పుడు ఇన్ఫర్మేషన్ లేదు ఇక్కడ మీటింగ్ ఉన్నట్టు. అన్న వాట్సాప్లో చూసినా దేవుని కాల ఆదివారం కాబట్టి ఫ్రీగా ఉంది కాబట్టి ఆ వాట్సాప్లో చూసినా కాబట్టి రాగలిగిన సోదరులు, పార్టీ కష్టపడిన వాళ్ళు, జెండా మోసిన వాళ్ళు, నాయకులు, బాధపడిన వాళ్ళు, ఇబ్బంది పడిన వాళ్ళు, ఏ ఒక్క నాయకుడు నాకు ఇక్కడ ఇచ్చినారు. మీరు కష్టపడిన వాళ్ళు కాదనలేదు, కానీ మన వెనకల తెర వెనకల ఈ పార్టీకి కృషి చేసిన గత 10-15 ఏళ్ళ కృషి చేసినటువంటి నాయకులు ఎవరు నాకు ఇక్కడ కనపడటంలే. ఇలాంటి వాతావరణాన్ని కాకుండా భవిష్యత్తులో అయినా మనం ప్రతి కార్యకర్తకి ఇన్ఫార్మ్ చేసి తెలియజేసి, ఇది నీ పార్టీ, నీ పార్టీ యొక్క మీటింగ్, నువ్వు లేకుండా జరగదు ఇక్కడ, నువ్వు రావాల్సిందే, నీ బాధ్యత అది, నిన్ను పిలవాల్సిన బాధ్యత మాది అని చెప్పి పార్టీకి, కార్యకర్తలకి, ఓటర్కి మధ్యన మన ఇన్ఛార్జ్ అనేటువంటి వ్యక్తి అనుసంధానకర్తలుగా కొంతమందిని పెట్టి వాళ్ళ ద్వారా సంకేతాన్ని పంపించి, ఎందుకంటే వేల మందికి మీరు ఫోన్ చేసే పరిస్థితుల్లో లేరు, ఉండలేరు కూడా. మీ కింద మీ ప్రతినిధులను పెట్టి వాళ్ళ ద్వారా కార్యకర్తలకు తెలియజేసి కార్యకర్తలందరూ వేలాదిగా ఇక్కడ కూర్చొని ఏకమై ఏస్ మాకు అన్యాయం జరిగింది, మేము కలిసికట్టుగా ఉన్నాం, మేము ఎగరేసిన జెండాలు తిరిగేసి కర్రలు పైకి ఎత్తిన రోజున ఏ ఒక్కరు మా మీద దాడి చేయలేడు, మేము వేలాదిగా మీ కార్యకర్తలున్నాం మీ పార్టీకని ఓ సంకేతం ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కడప కదిరి నియోజకవర్గ కార్యకర్తలందరినీ ఏకం చేసి ఒక రోజున భారీ మీటింగ్ పెట్టుకునే కార్యక్రమం చేద్దామన్నా జిల్లా అధ్యక్షులకు మీకు పిలిపిస్తాం, మీకు తెలియజేస్తాం. ఎదుటివాడు బలవంతుడే మనం ఓడిపోలే సోదరులారా, ఎదుటివాడు బలహీనుడు. మన బలహీనతలతో ఎదుటివాడు గెలిచాడు. మన బలహీనతల్ని మనం గుర్తెరిగి ఎక్కడెక్కడ మన బలహీనతలు ఉన్నాయి, మనమందరం కలిసికట్టుగా పోరాడాల్సిన తరుణం ఎక్కడుంది, ఎక్కడ మనం ఓడిపోయామనేది వారి గమనించుకొని భవిష్యత్తులో కార్యాచరణ చేసుకొని, ఎస్ ఓటమినే సహజమే, చేసుకున్న తప్పుల ద్వారా మనం ఓడిపోయినాం తప్ప ఎదుటి వ్యక్తి బలవంతుడే ఎక్కడ ఓడిపోలే.
2014లో పార్టీ సరిగ్గా అక్కడక్కడికి ఉన్నప్పుడు ఏ కార్యకర్త అంటే ఏ నాయకుడు ఏ ప్రతినిధి మన పార్టీకి లేనప్పుడు, అంటే అప్పుడు ఒక ఎంపీటీసీ కానీ, ఒక జెడ్పీటీసీ కానీ, ఒక పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ కానీ, లేకపోతే ఒక సింగిల్ విండో చైర్మన్ కానీ ఎవరు లేని తరుణంలో 2014లోనే మనం స్వల్ప మెజార్టీ అయినా కూడా ఈ జిల్లాలో 14 నియోజకవర్గాల్లో 12 నియోజకవర్గాలు ఓడిపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2 గెలిస్తే ఆ 2లో కూడా ఒకటి కదిరి గెలిచిన చరిత్ర ఈ కదిరి సోదరులారా గుర్తుపెట్టుకోండి. ఎస్, అంత బలహీనంగా ఉన్నప్పుడే గెలిచిన ఈ కదిరి నియోజకవర్గం 2019లో మనం అందరం కలిసికట్టుగా ఉండి పోరాడినాం కాబట్టి 28,000 పైచిలుకు మెజారిటీ గెలిచిన మనం ఆ తర్వాత కొద్ది పొగరు అహం మన నెత్తికెక్కి చేతులారా మనం చేసుకొని మనలోనే మనం ఇంటర్నల్ రాజకీయాలు చేసుకొని ఈ కదిరి ఓడిపోయింది తప్ప, నేను ఛాలెంజ్ చేసి చెప్తా, పొరపాటున ఏమన్నా పులివెందుల లాంటిదేమో ఓడిపోవచ్చునేమో, ఓడిపోయిందేమో నాకు తెలియదు, కానీ కదిరి ఓడిపోయిందంటే ఇది చరిత్ర గుర్తుపెట్టుకుని కదిరి ఎప్పటికీ ఓడకూడదు కూడా. కారణం అలాంటి బలమైన ఈక్వేషన్ ఇక్కడ ఉంది సోదరులారా. ఇప్పుడు కూడా మనం స్వల్పమైన మెజారిటీ, కేవలం 6,000 ఓట్లు, 3,000 ఓట్లు తిరగబెట్టి మనం గెలిచే పరిస్థితి మనం చేతులారా చేసుకున్నాం. బహిరంగ చెప్పే విషయాలు కాదు ఇవన్నీ. ఓ రోజు మనం అందరం కూర్చుందాం, సమీక్షించుకుందాం, ఎలా ముందుకు పోవాలో తెలుసుకుందాం. మనం బలహీనులమైతే కాదనేది గుర్తెరిగే దానికోసమే నేను మీకు చెప్తున్నాను తప్ప, వాళ్ళు అవతల బలవంతులు, మన బలహీనులు, మనం భయపడాల్సిన అవసరం ఎక్కడా లేదు. ఇక్కడ మీకు అండగా బ్రహ్మాండమైన నాయకులు, పార్టీ కోసం త్యాగం చేసే కార్యకర్తలు, ఊరు ఊరున వందలాది మందిగా కార్యకర్తలు మన కోసం వెయిట్ చేస్తున్నారు సోదరులారా. పొరపాటు ఎక్కడో జరిగింది, ఎన్నికలు ఎప్పుడు వస్తాయి, ఇంకా రావాలా ఇంకా రావాలని ఆతృతతో మన కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు. ఎస్, మన ప్రతాపం చూసడానికి, మన కసి తీర్చుకునేదానికి వెయిట్ చేస్తున్నారు, మళ్ళీ ఎన్నికలు ఎప్పుడు వస్తాయని చెప్పి. అలాంటి తరుణంలో కార్యకర్తలు ఏ ఒక్కరు కూడా మాకెవరూ లేరని పొరపాటును కూడా మీరు భావించదండి. ప్రతి క్షణం మేము వెంట ఉన్నాం, గుర్తుపెట్టుకుని సోదరులారా. భారతదేశ ఎన్నికలైన తర్వాత, మన సార్వత్రిక ఎన్నికలైన తర్వాత దేశం మొత్తం మీద అల్లర్లు, అల్లకల్లోలాలు, దౌర్జన్యాలు జరుగుతున్నప్పుడు, ఎవరిని కొద్ది వాడు మౌనంగా ఇళ్ళకాడ కూర్చున్నప్పుడు, నా కార్యకర్తకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు అన్యాయం జరిగినప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికీ భయపడకోకుండా, చాలా మంది అన్నారు ఆయన భయపడతాడు, కేసుకు భయపడతాడు, దానికి భయపడతాడు, దీనికి భయపడతాడని. ఎక్కడా భయపడలేదు. ఎవరికి ఎక్కడ అనుకూలంగా ఉండాలో ఉంటూ, ఎవరికి ఎక్కడ గౌరవించాలో అక్కడ గౌరవిస్తూ, ఎస్ ఆంధ్రప్రదేశ్లో మాకు అన్యాయం జరిగింది, ఎవరు ఏమైనా నా మీద కసి తీర్చుకోవచ్చు కాక నేను మాత్రం ధర్నా చేస్తానని చెప్పి, నేను మాత్రం ఈ భారతదేశం యావత్తు తెలియజేయాలి, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న కార్యకర్తల మీద జరుగుతున్న దౌర్జన్యాన్ని మీ కూటమి చేస్తామని చెప్పి వెలుగెత్తి చాటేదానికి ఢిల్లీలో పోయి సభ పెట్టి, ఎస్ నేషనల్ పత్రికలు ఉంది, వెలుగెత్తి చాటే. ఇదేంటంటే సాహసం ఇది?
ఒక నేషనల్ పార్టీ మీద, బీజేపీ మీద, తెలుగుదేశం మీద, జనసేన మీద మీ కూటమిని దౌర్జన్యాలు చేస్తానని చెప్పి ఢిల్లీకి పోయి ఢిల్లీలో సభ పెట్టి ఇవి మీరు చేస్తున్న అరాచకాలని చెప్పి అక్కడ స్క్రీన్ మీద, డిజిటల్ స్క్రీన్ మీద డిస్ప్లే చేసి యావత్ భారతదేశానికి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అన్యాయాల్ని, దౌర్జన్యాల్ని ఎలుగెత్తి చాటే కార్యక్రమం. అప్పుడు తెలుసుకుంది భారతదేశంలో ఉన్న ఇతర పార్టీలు, రీజనల్ పార్టీస్, నేషనల్ పార్టీస్ నాయకులు అప్పుడు తెలుసుకున్నారు, అరే జగన్ అంటే ఇంత ధైర్యస్తురా. ఎన్నికలు జరిగిన తర్వాత ఏమన్నా అనుకోండి, మీరు ఎన్నో కేసులు ఉన్నాయనుకోండి, మళ్ళీ మా జగన్మోహన్ జైలుకి పంపిస్తారనుకోండి, ఏమనుకున్నా దేనికి కూడా భయపడే ప్రసక్తే లేదు. నా కార్యకర్తకు అన్యాయం జరిగినప్పుడు, నా పార్టీ కార్యకర్తకు అన్యాయం జరిగినప్పుడు నేను దేశవ్యాప్తంగా తెలియజేసేటందుకు ఢిల్లీకి వచ్చి నేను ధర్నా చేస్తానని చెప్పి ధైర్యంగా సాహసోపేతంగా ఢిల్లీలో కూర్చొని మా కార్యకర్తలకి అన్యాయం జరిగిందని చెప్పి ఈ బుద్ధి తెలిసిపోయింది భారతదేశం మొత్తం మీద. ఆంధ్రప్రదేశ్లో దౌర్జన్యాలు, అరాచకాలు, ఇంత దౌర్జన్యాలు జరిగాయా అని చెప్పి యావత్ దేశానికి చాటి చెప్పే కార్యక్రమం ఢిల్లీలో జరిగింది. గుర్తుపెట్టుకుని సోదరులారా, ధైర్యస్తుడు, కార్యకర్తలకు అండగా ఉండేవాడు, పార్టీని బలంగా నడిపేవాడు, మనకు అంత పెద్ద నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా మనం ఎక్కడా భవిష్యత్తు గురించి ఆందోళన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఏ ఒక్క పార్టీ అలయన్స్ ఉన్నా లేకపోయినా, ఏ ఒక్క వ్యక్తులు మనం వ్యతిరేకించినా, ఏ దుష్ట శక్తులు మనం వ్యతిరేకించినా, ఏ ప్రింట్ విజన్ మీడియాలు మనం వ్యతిరేకించినా, ఆ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, ఆయన సాహసోపేతమైన నిర్ణయాల్లో, ఆయన కష్టపడే తత్వంలో.